ఫ్రెండ్స్, ఎప్పుడైనా గమనించారా? మన కళ్ల ముందే ఒక గొప్ప తరం మెల్లగా మాయమైపోతుంది. అదేనండి మన అమ్మమ్మలు, తాతయ్యలు, మన అమ్మనాన్నల తరం. చేతిలో స్మార్ట్ ఫోన్ లేకుండా, జేబులో పెద్దగా డబ్బులు లేకుండానే వందేళ్లు ఆనందంగా బతికేసిన మనుషులు వాళ్ళు. అసలు వాళ్ళు అంత హ్యాపీగా ఎలా ఉండగలిగారు? వాళ్ళ ఆరోగ్య రహస్యమేంటి? ఇప్పుడున్న మనకు అప్పుడున్న వాళ్లకు తేడా ఏంటో ఒక్కసారి చూద్దాం పదండి. ఆ రోజుల్లో ఇళ్ళు చిన్నగా ఉండేవి, కాని మనుషుల మనస్సులు మాత్రం చాలా పెద్దవి. ఇంట్లో ఎంతమంది చుట్టాలొచ్చినా అయ్యో అనుకునేవారు కాదు. నీళ్లల్లో కాసిన్ని నీళ్లు కలిపైనా సరే అందరికీ కడుపు నిండా అన్నం పెట్టేవాళ్లు. వాళ్లకు నాది అని తెలీదు, మనది అనే వాటే వాళ్లకు తెలుసు. ఉమ్మడి కుటుంబాల్లో కష్టాలొచ్చినా సుఖాలొచ్చినా అందరూ పంచుకునేవారు. అందుకే వాళ్లకు డిప్రెషన్లు, టెన్షన్లు పెద్దగా తెలియవు. నలుగురి తోడుగా ఉండటమే వాళ్లకు అసలైన ఆస్తి. వాళ్లకు మనలాగా పెద్ద పెద్ద డిగ్రీలు లేకపోవచ్చు, కాని జీవితం అనే పుస్తకాన్ని పూర్తిగా చదివిన గ్రేట్ స్టూడెంట్స్ వాళ్ళు. గడియారం లేకపోయినా సూర్యుణ్ణి చూసి టైం చెప్పేవాళ్లు. గూగుల్ మ్యాప్స్ లేకపోయినా చుక్కలను చూసి దారి కనుక్కునేవాళ్లు. అప్పట్లో టీచర్స్ అంటే భయం, భక్తి ఉండేది. బడిలో మాస్టార్ కొడితే ఇంట్లో తల్లిదండ్రులొచ్చి టీచర్ని నిలదీసేవాళ్లు కాదు. వాడికి మంచి బుద్ధి చెప్పండి సార్ అని దండం పెట్టేవాళ్లు. అందుకే ఆ తరం పిల్లలు అంత గట్టిగా తయారయ్యారు. ఇప్పుడు మనం జిమ్ములకు వెళ్ళి కష్టపడుతున్నాం, కాని వాళ్ళు రోజూ పొలంలో చేసే పనే వాళ్లకు జిమ్ము. మనం మినరల్ వాటర్ తాగి పిజ్జాలు, బర్గర్లు తిని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నాం, కాని వాళ్ళు చెరువు నీళ్లు తాగి రాళ్లు తిన్నా సరే అరిగించుకునే శక్తి వాళ్ల సొంతం. జలుబు చేస్తే కషాయం, దెబ్బ తగిలితే పసుపు, ఇదే వాళ్ల హాస్పిటల్. అందుకే వాళ్ళకి ఈనాటి బీపీలు, షుగర్లు తెలియకుండానే వందేళ్లు బతికారు. ఇప్పుడు చేతిలో ఫోనుంది, కాని మనసు విప్పి మాట్లాడుకునే టైం లేదు. అప్పుడు ఫోన్లు లేవు, కాని ఒక పోస్ట్ కార్డు ముక్కలో ఉన్న ప్రేమ ఇప్పుడు వాట్సాప్ మెసేజ్లో దొరకట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు వ్యాపారం చేసినా నమ్మకంతో చేసేవాళ్ళు. మోసం చేయడం వాళ్ళకి రాదు. మాట ఇస్తే ప్రాణం పోయినా నిలబెట్టుకునేవాళ్ళు. డబ్బు కన్నా బంధాలకు విలువిచ్చిన గొప్ప మనుషులు వాళ్ళు. అలాంటి మంచి మనుషులు ఇప్పుడు ఒక్కొక్కరిగా మనకు దూరమైపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ మనకు కథలు చెప్పే గొంతులుండవు, మన తల నిమిరి ధైర్యం చెప్పే చేతులుండవు. ఆ తరం మనకు దీపంలాంటిది. ఆ దీపం ఆరిపోకముందే జాగ్రత్తగా చూసుకుందాం. ఫ్రెండ్స్, మీ ఇంట్లో పెద్దవాళ్లుంటే వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి. ఉన్నన్నాళ్లు వాళ్లను ప్రేమగా చూసుకోండి. వాళ్లతో రోజూ కాసేపు మాట్లాడండి చాలు. వాళ్ళు కోరుకునేదదే. ఎందుకంటే ఇలాంటి తరం మళ్ళీ పుట్టదు. మీ అమ్మ నాన్నలను, తాతయ్యలను గౌరవించండి. జై హింద్.